ప్రశాంతంగా ముగిసిన నవోదయ పరీక్షలు. పుంగనూరు పట్టణంలోని మూడు పరీక్షా కేంద్రాలలో నవోదయ పరీక్షలు నిర్వహించగా ఐదు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులకు ఐదు వందల నలభై మూడు విద్యార్థులు హాజరై పరీక్షలు రాసినట్లు పుంగనూరు ఎంఈఓ తెలిపారు.
రైట్ రా, నేను చెప్తారా?
జవహర్ నవోదయ విద్యాలయ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు పుంగనూరు పట్టణంలోని మూడు పరీక్షా కేంద్రాల్లో ప్రశాంతంగా ముగిసినది. ఈ పరీక్షకు గాను ఐదు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులకు ఐదు వందల నలభై మూడు మంది విద్యార్థులు హాజరైనారు. నలభై ఐదు మంది విద్యార్థులు గైర్హాజరుగా చూపడం జరిగినది. ఈ పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించడానికి సహకరించినటువంటి పోలీస్ శాఖకు, వైద్య సిబ్బందికి మరియు పరీక్ష నిర్వాహకులకు మా మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.